హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు 2వ PRC DA బిల్లులపై ముందుకు, ఉద్యోగ పెన్షనర్లకు న్యాయం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఉద్యోగులకు జీతాలే తప్ప బిల్లులు లేవు, ప్రభుత్వంపై వెంకటరమణ ఫైర్. ప్రభుత్వ ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుందని కామారెడ్డి ఎమ్మెల్యే బీజేపీ నేత వెంకటరమణారెడ్డి తీవ్ర విమర్శలు చేసినట్లు సమాచారం. ఉద్యోగుల సహకారం లేకుండా ఏ ప్రభుత్వం కూడా ముందుకు సాగలేదని వ్యాఖ్యానించారు. కానీ ప్రస్తుత ఉద్యోగులకు నెల మొదటి తేదీన జీతాలు చెల్లించడం తప్ప వారికి ఇవ్వాల్సిన ఇతర బెనిఫిట్లు పూర్తిగా నిలిచిపోయాయని ఆరోపించినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. గత ఏడాది మార్చి నెల నుంచి ఇప్పటి వరకు సుమారు 20,500 మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారని, వారికి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్లు, పెండింగ్ బిల్లులు ఇప్పటికీ చెల్లించలేదని తెలియజేశారు. ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పినట్లు కూడా సమాచారం. ఇక ప్రయాణ భత్యం టీఏ, దైనందిన భత్యం డిఏ గురించి ఎలాంటి చర్చ కూడా లేదని, PRC అంశం పూర్తిగా పక్కన పడిపోయిందని వెంకటరమణారెడ్డి విమర్శించారు. ఇక ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు రావాలని, పెండింగ్ బిల్లులు, బెనిఫిట్లు వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగుల అసంతృప్తి పెరిగితే పరిపాలనపై తీవ్ర ప్రభావం చూపుతుందని, ప్రభుత్వ పనితీరుపై ప్రజల్లో నెగిటివ్ అభిప్రాయం ఏర్పడే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు న్యాయం చేయడమే ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత కావాలని ఆయన స్పష్టం చేసినట్లు కూడా తెలుసుకోవచ్చు.
ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.